మగొండు పోయింది మాగొండు పోంది ఎక్కడో చేజల పనికి వెళ్ళాడు అప్పుడు నేను కూడా ఉంటాను చూడు ఆ వీడియో తీసి కుల్లారా కూడా వీడియో తీయండి వీడియో తీయండి తీగో వస్తా వస్తా ఆ ఫిగరాదా అంతా మొత్తం అది ఎప్పుడైనా కొడుకు వంట ఉండను లేదు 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 కొడుకు అయ్యో దీనినే లేదు తిన అంతే అంటే మనం అందరం అందరం కొరపలేకపోవాలి అంటే నేను చేయగకోలేను ఒక మళయక అవసర ప్రతిదీ చేయాలి ఈ వీటరే కొనా చేయాలి తెలుసున కూడా వీటరే అంబాలో దావినోడే అది వీటరే కొనా చేయాలి സ്നേഹല്ലേ <laughs> കരേത്തിന്